హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు jishu farms, నేను మీ సతీష్ అండి. ఈరోజు మన వాళ్ళు చాలామంది కూడా అన్న షెడ్కి ఎంత అయింది, లేకపోతే పిల్ల ఎన్ని వేశారు, ఆ పిల్ల కాస్ట్ ఎంత పడింది ఏంటని చాలామంది అయితే అడుగుతున్నారండి మన వాళ్ళందరూ. సో అందరికీ రిప్లై ఇస్తూ ఉన్నాను, వీడియో వస్తుంది వీడియో వస్తుందని. సో ఈరోజు ఈ వీడియో కొంచెం లెంతీగా ఉన్నా కొంచెం ఓపిక చేసుకుని వినండి, అన్నీ క్లియర్గా మన బ్రదర్ అయితే చెప్తారు, అంటే షెడ్ పరంగా అనమాట. రేపటి వీడియోలో మాత్రం పిల్ల కోసం అన్ని వివరాలు నేనైతే చెప్తానండి మీకు. ఒక షెడ్ అంటే తారబల్ల కానీ, బరకాలు కానీ, ఉరుసుట్ల కట్టిన మెస్త కానీ, సో ఇది అన్నిటికి ఎంత అయితే అయిందో చిన్న చిన్నగా స్టార్ట్ చేసే వాళ్ళు అసలు చెయ్యొచ్చా ఏంటనే దానికోసం మన బ్రదర్ అయితే చెప్తారు ఎంత ఖర్చు అయింది అనేది. సో ఈ వీడియో కొంచెం లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, షెడ్ వివరాలు, నేను షెడ్కి ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది ప్రతిదీ వివరంగా చెప్తాను, కొంచెం ఓపిక చేసుకుని వినండి. ఇచ్చేసి ఇది మనకి చూస్తున్నారు కదా, మనం ప్రతిదానికి డోర్ అనేది అవసరం, ఎందుకంటే కుక్కలు పిల్లులు అలాంటివి రాకుండా ఉండడానికి. ఈ డోర్ వచ్చేసి మనకి ప్లైవుడ్ అండి. ఈ ప్లైవుడ్ వచ్చేసి మనకి 1000 రూపాయలు పడింది. ఫిట్టింగ్ అయితే మేమే చేసేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఈ సైడు స్తంభాలు ఉన్నాయి కదా, ఇవన్నీ నిలబెట్టిన స్తంభాలు చుట్టూ అన్నీ కూడా కొన్న ఏం కాదు. ఏంటంటే మనకి పాతది ఒక ఇక్కడ పాక ఉండేది, ఆ పాకకి సంబంధించినవే అన్నీ మనం తెచ్చుకొని చేసుకోవడం జరిగింది. ఈ స్తంభాలు వచ్చి ఆ కర్రలు అవన్నీ కూడా పాతవి మనకి ఉన్నాయి, కొన్నవి అయితే కాదు. నెక్స్ట్ వచ్చేసి పైన ఉన్న కనిపిస్తున్నాయి కదా, ఈ పైన ఉన్న గెడలు అవన్నీ అయితే మనం తీసుకున్నవే, గెడలు కొత్తగా కొనుక్కు తెచ్చినవి. ఇక్కడ దగ్గరలో గెడలు అమ్మే దగ్గరికి వెళ్ళి అయితే మనం తెచ్చుకున్నాం. మొత్తం ఈ పైన కనిపించే గెడలు ఓవరాల్గా పడిన గెడలన్నీ కలిపి మనకి 3500 పడినాయండి. మొత్తం గెడలు ఒక 30 గెడల దాకా పడ్డాయి మనకి, తెచ్చి మనం చేసుకుని కట్టినవన్నీ 3500 వరకు పడింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ మెస్ చేయడం జరిగింది. ఈ మెస్ వచ్చేసి మనకి పాత షాప్లో తీసుకోవడం జరిగింది సెకండ్స్లో. ఇది మనకి ఎలా అంటే కేజీల లెక్క ఇచ్చారు. ఒకవేళ కొత్తగా తీసుకోవాలంటే అడుగుల లెక్క పడుతుంది, కానీ మనం పాత ఇనుములో తీసుకోవడం వల్ల మనకి కేజీల లెక్క పడింది. ఇది వచ్చేసి కేజీ వచ్చి 50 రూపీస్ అయితే పడిందండి మనకి. కేజీ 50 రూపీస్ పడింది. ఇది ఓవరాల్గా 48 కేజీలు వచ్చింది. 48 కేజీలకి 50 రూపీస్ లెక్కన 1500 తగ్గించి ఇవ్వడంతో 1500 తీసుకున్నారు.
నెక్స్ట్ వచ్చేసి మనకి పైన బయట కనిపిస్తున్నాయి కదా ఈ బరకాలు, ఏంటంటే ఈవినింగ్ టైంలో బరకాలు వర్షం వచ్చినప్పుడు కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ మనం బరకాలు కిందకి దించి ఇలా ఓపెన్గా ఉండకూడదని చెప్పేసి దించుకోవడం కోసం బరకాలు తీసుకున్నాం. మనకి ఆ చివరి నుంచి ఇటు వరకు, ఆ చివరి నుంచి చివరి వరకు మనకి 3 బరకాలు పడ్డాయి. బరకం ఒక్కొక్కటి వచ్చేసి 300 పడింది మనకి. ఆ బరకాలు మనం తెచ్చి కట్టుకోవడం వల్ల ఏంటంటే ఈవినింగ్ టైంలో కిందకి దించుకుంటాం కట్టా ఉంటుంది. గాలి అంటే వర్షం వచ్చినప్పుడు గట్రా ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ సైడ్ కూడా అలానే మెస్ కట్టాం. ఈ ఎల్ షేప్ వచ్చేసి మెస్ కట్టాము. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎల్ షేప్ ఉందంటే ఇది గ్రీన్ క్లాత్ అందరికీ తెలిసిందే. ఈ క్లాత్ మనం దల్లి కట్టుకోవడానికి గట్టా వాడుతూ ఉంటారు. అంటే ఇటు సైడు అటు సైడు ఏంటంటే గాలి ఎక్కువ ఉండడం కూడా ఇబ్బందే కదా అని చెప్పేసి మనం ఇటు సైడ్ ఏం చేయమంటే మెస్ మానేసి గ్రీన్ క్లాత్ కట్టాం అనమాట. ఆ గ్రీన్ క్లాత్ కేజీ 170 రూపాయలు పడింది మనకి. ఓవరాల్గా 8 కేజీలు పడింది అనమాట. 8 కేజీలు వచ్చేసి 1300 పడింది మనకి. ఇది మొత్తం ఈ పైన వేసిన గ్రీన్ క్లాత్, నెక్స్ట్ వచ్చేసి కింద సైడ్ కట్టిన గ్రీన్ క్లాత్. ఈ వైపున వచ్చేసి గ్రీన్ క్లాత్ కట్టాము. ఆ వైపున వచ్చి మనం మెస్ ఈ ఎల్ షేప్ వచ్చేసి మెస్ అరేంజ్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ పైన ఈ కరెంటు వైరింగ్లు ఇవన్నీ కూడా మనకి అంటే ఇవన్నీ మేము చేసేసుకున్నాం. ఫిట్టింగ్ ఛార్జ్ అవన్నీ పెట్టుకోవడం అయితే ఎక్కువ అవుతుంది కదంటే ఏంటంటే మనం స్లోగా తక్కువగా స్టార్ట్ చేయడం వల్ల ఇవన్నీ మనం చేసుకున్నాయి. ఈ వైర్లు వచ్చేసి ఒక 5 లైట్లు పెట్టుకున్నాం. అవన్నీ వైరింగ్కి వచ్చేసి 2000 అయిందనమాట.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి ఇప్పుడు దాకా అంటే లోన ఎంత ఖర్చు అయింది ఏంటనేది మన బ్రదర్ అయితే చెప్పారు. ఇక బయట వచ్చేసి ఏంటంటే మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలు చెప్పాను కదండి, ఈ రేకులు అదే ఎలకల ద్వారా కాపాడుకోవడానికి ఎలాగైతే కట్టామని చెప్పి. ఈ రేకులు కనపడుతున్నాయి కదండి, ఇవి వచ్చేసి అది ఇనప రేకులు అనమాట. ఇవి ఏం చేసామంటే కట్ చేసామండి. ఇవి కట్ అంటే పెద్ద రేకు సగానికి కట్ చేసి ఒక ఈ కనపడుతున్నాయి కదా ఈ స్టెప్లో, ఒక ఈ స్టెప్ ఎంత కిందకైతే దింపాము. కిందకి దింపి కనవాది అయితే ఇలా పైకి కట్టాం. ఈ ఊగకుండా కూడా ఈ గడబద్దలు అనేది కొంచెం స్ట్రాంగ్ అయితే పెట్టామండి. ఈ ఉరిసుట్ల కూడా ఈ ఎల్ షేపు, అలాగే ఆ సైడ్ కూడా చూపిస్తాను రండి. ఆ సైడ్ కూడా ఇలాగే పెట్టాము, చూస్తున్నారు కదా. ఇది ఇక్కడ నుంచి ఇదంతా కూడా ఇలాగ ఆ రేకే. కానీ అవతల పక్కనేమో అవతల పక్క గ్రీన్ మ్యాట్ కట్టాం కదండి, ఆ గ్రీన్ ప్యాక్ మ్యాట్ కిందేమో మామూలు రేక్ పెట్టాము, అది కూడా చూపిస్తాను రండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఈ పక్కనేమో మనం ఈ బరకాలు అయితే మామూలు కిందకైతే కట్టేస్తున్నాం. ఏంటంటే ఈ పక్కన ఒకవేళ వర్షం పడినా ఈ తుప్పర్లు అనేది లోనకి పడిపోతాయని చెప్పి బరకాలు అయితే కిందకి ఉంచుతున్నాం. ఈ పక్కన అయితే కొంచెం ఇది పలసన రేక్ అనమాట. అంటే మన పాత సామాను షాప్లో అయితే తెచ్చాం దీన్ని. అలాగే బ్రదర్ చెప్పారు కదా అలాగా మెస్, ఇది మెస్, ఆ మెస్ కూడా మనం పాత సామాను షాప్ లోంచి అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ మెస్ కూడా ఏం జరిగిందంటే కిందకి దింపామండి. కొద్ది కిందకి దింపి కాడ నుంచి కాడికి కూడా ఈ సైడే మొత్తం ఇది సరిపోయేలాగే తెచ్చుకున్నాం. సో అవతల పక్క అయితే ఆ రేకులు సరిపోయినాయి కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం పైన ఒక తారబల్ల వేసామండి. దీంట్లో కొంచెం మిస్టేక్ అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ తారబల్ల వేసాం కదా, అంటే మనకి అప్పుడులో వర్షం, మనం ఈ షెడ్ కట్టినప్పుడు మీకు ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, కొంచెం వర్షాలు వస్తున్నాయని చెప్పి మనకి ఆకులు అనేది అయితే దొరకలేదండి. సో దానికోసం అని చెప్పి ఆకులు తక్కువ వేసాం. ఈ తాటేగులు కూడా ఈ కింద వరుస అనమాట, ఓన్లీ కింద వరుసే కట్టాం ఇది తాటేగులు. పైన ఇంకా మొత్తం అంతా కూడా ఈ కొబ్బరి ఆకులే మొత్తం. ఇది చూస్తున్నారు కదా, ఇది తారబల్ల మాత్రం కొనుక్కు తెచ్చాం బయట నుంచి. సరౌండ్ ఎంత పడిందన్న ఇది 1200 అయితే పడింది ఇది. ఈ షెడ్ ఎంత లెంత్ కూడా చెప్తాను వినండి ఫ్రెండ్స్ కొంచెం. సో ఇది వచ్చేసి 1200 1300 అయితే పడింది ఇది. ఇది తెచ్చి తర్వాత మొత్తం కట్టేసాం. కట్టేసి నరం వైర్ అంటారు కదా, ఈ తాడు, ఇది కూడా మనం టైట్గా కట్టామండి. కాకపోతే మనకి ఏంటంటే అవత పక్క నుంచి గాలి ఎక్కువ వేయడం వల్ల ఆ పక్కన మెస్ కట్టాం కదా, మెస్లోంచి వచ్చి కొంచెం అంటే ఆకులు కింద తొక్కుకోవడం వల్ల గాలి పైకి గెంటేస్తుంది. చూడండి ఇది ఎలా లెగిసిపోతుందో పైకి. మనకి ఈ పంట అయిపోయిన తర్వాత నెక్స్ట్ పంట కొంచెం దీన్ని అయితే టైట్గా కట్టాలి. అలాగే కాదు అవతల పక్కన ఏమవుతుందంటే మెస్ కట్టాం కదా, ఆ మెస్ కట్టిన కాడ ఒక్కొక్క దిక్కుని తాళ్ళు కింద కట్టాం. ఆ తాళ్ళు అంతా లోనకైతే వాటర్ కారుతుందండి. సో అది కూడా మనం నెక్స్ట్ పంటకి కొంచెం రెడీ చేయాలి. మీకు ఇంకోటి చూపిస్తాను రండి ఒకసారి. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పైన మొత్తం బరకమే కనపడుతుంది, ఆకులు కూడా అసలు లేవు. అంటే ఈ వర్షాకాలం వల్ల మనకి ఆకులు మంచిగా అయితే దొరకలేదండి, మొత్తం పలసగా అయిపోయింది మొత్తం. సో దానికోసం అని చెప్పి తారవల్ల అయితే అంత పర్టికులర్గా మనకు కావాల్సి వచ్చింది. ఏమవుతుందంటే మనకి పైన చూడండి, పైన తాళ్ళు కట్టాం కదా, చూడండి మీరు అది నొక్కినట్టు కట్టి లోనకి ఆ పెన్ను ఉంటుంది, ఆ పెండుకైతే కట్టాం కదా, వాటిలంతా లోనకి వాటర్ అయితే వచ్చేస్తుందండి. సో దానికోసం కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ టైం కాబట్టి మనకైతే తెలియలేదు. నెక్స్ట్ టైం అంటే ఈ పంట తీసేసిన తర్వాత నెక్స్ట్ టైం అయితే ఏది ఉందో మొత్తం అంటే ఈ రిపేర్లన్నీ చేయించుకొని క్లియర్గా అయితే మనం అడుగేయాలి. సో మన వాళ్ళు చాలామంది అయితే అడుగుతున్నారు అంటే ఎంత అయిందన్న షెడ్కి ఏంటి అని చెప్పి. మొత్తానికి నేనైతే బాగానే వివరించామని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మీరైతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తానండి. మనకి ఏంటంటే ఈ ప్రదేశం కూడా మన అంటే మేము ముగ్గురం కలిపి ఇది అయితే స్టార్ట్ చేసామండి. ఈ అబ్బాయి, నేను, ఇంకొక కుర్రోడు వీడియో తీస్తున్నారు ఆయన. సో మేము ముగ్గురం అయితే ఉన్నాం. ఇదేంటంటే మనకి ఇక్కడ మన ఫ్రెండ్ వాళ్ళ ఇంటి వెనకాలే ఇది ఖాళీ స్థలం అనమాట. అంటే చేలు పక్కనే, ఈ చేలు కూడా చూడండి, ఈ చేలు పక్కనే మనకి షెడ్ కట్టడం వల్ల ఏమవుతుందంటే గాలి కూడా మనకి ఎండాకాలంలో కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి గాలి వస్తుంది పక్కనే. మొత్తం ఎటు చూసినా కూడా మొత్తం ఈ చేలు మూల మనకి పిల్లలకైతే ఏ ఇబ్బంది లేకుండా ఉడుకు లేకుండా ఉంటుందండి. చాలా బెటర్గా ఉంటున్నాయి ఇవి మొత్తం ఓవరాల్గా మనకి ఏంటంటే ఫ్రెండ్స్, చాలా మంది అంటే ఇప్పుడు ఎంత అయింది అంత అయింది అంటున్నారు కదా, మేము మనోడు మన బ్రదర్ కూడా చెప్పారు మెస్కి ఎంత అయింది అంత అయిందని. చాలా మందికి అర్థం కాదు.
ఓవరాల్గా చెప్పాలంటే అంటే ఈ స్తంభాలు సంథింగ్ కొన్ని కొన్ని మా ఉన్నాయి. సో అవన్నీ తీసేసి మొత్తం అన్నీ కూడా మేము కొన్నాయి మాత్రం ఒక 35,000 అయితే షెడ్కి అయితే అయిందండి. ఎవ్రీథింగ్ అనమాట. పైన తారబాలు కానివ్వండి, మెస్సలు, బరకాలు, గ్రీన్ మ్యాట్ మొత్తం అన్నిటితో కలిపి ఒక 35,000 అయితే షెడ్కి అయితే అయ్యిందండి. 35,000. ఇంకా ఈ స్తంభాలు అవి కొనుంటే ఇంకా ఎక్కువనేమో, అంటే ఇవన్నీ కొనలేదు కదా, మనయే కదా. సో దానికోసం మొత్తం 35,000 అయితే అయ్యిందండి. సో ఈ వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కోసం ఖచ్చితంగా వేచి చూడండి. నెక్స్ట్ వీడియోలో అన్ని వివరాలు అయితే నేను చెప్తానండి. Thank you friends, bye.